Hi friends, welcome to my channel story book by Aradhya. నీ మనసు నాకు తెలుసు పార్ట్ ఫైవ్. చీరలు నగలు తీసుకొని ఎంతో ఆనందంతో మీరా ఉన్న గది వైపు అడుగు వేస్తాడు అర్జున్. తన భార్యకు తానే ఇష్టంగా బట్టలు కొని ఇస్తుంటే అర్జున్కి ఆ క్షణం అక్కడే ఉండిపోతే బాగుండు అని అనిపిస్తుంది. గది తలుపులు వేసి ఉండకపోవడంతో అర్జున్ నేరుగా మీరా దగ్గరికి వెళ్ళిపోతాడు. తన ఎదురుగా నేలపై పడుకొని ఉన్న మీరాను చూస్తుంటే తనకేమైనా అయ్యిందేమో అని ఫాస్ట్గా ఆమెను చేరి మీరా మీరా అని పిలుస్తాడు. అయినా మీరా పలకకపోవడంతో అర్జున్ ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది. పడుకొని ఉన్న మీరా ఏడ్చింది అన్నదానికి గుర్తుగా తన చెంపపై తన కన్నీళ్లు మొత్తం చారలుగా కనిపిస్తున్నాయి. అంటే ఏడ్చి ఏడ్చి స్పృహ కోల్పోయిందా అని ఊహ రాగానే అర్జున్ ప్రాణం మెలిపెట్టినట్టు అయిపోయి మీరానెత్తుకొని బెడ్పై పడుకోబెడతాడు. మీరాని స్పృహలోకి తీసుకురావడానికి మీరా అరికాళ్ళ దగ్గర రుద్దుతాడు. అయినా లేవని మీరాని చూస్తుంటే అర్జున్ ఇంకా ఆగక తన చెంపపై గట్టిగా ఒకటిస్తాడు, లేస్తుందేమో అని. అలా కొట్టినప్పుడు తన ప్రాణం ఆల్మోస్ట్ పోయింది అర్జున్ది. అయితే అర్జున్ చేతి దెబ్బ గట్టిగా తగలడంతో మీరా టక్కున లేచి కూర్చుంటుంది. తనకేమైందో అని చుట్టూ చూస్తూ ఎదురుగా అర్జున్ కనిపించడంతో అర్జున్ అనంటుంది ఏడుపు గొంతుతో. మీరా తనని ప్రేమగా పిలవడంతో అర్జున్ తన ముందు ఓడిపోయినట్టుగా మోకాళ్ళ మీద కూర్చొని, పిచ్చిదానా ఎంత టెన్షన్ పెట్టావో తెలుసా, ఆల్మోస్ట్ ప్రాణం పోయిందనుకున్నా అని చిన్నగా అంటాడు. అర్జున్ తనతో మాట్లాడడమే గొప్ప అనుకునే మీరా తన ముందు మోకాళ్ళ మీద కూర్చొని చిన్నగా ఏడుస్తున్నట్టుగా మాట్లాడుతున్నట్టుగా మాట్లాడిన అర్జున్ మాటలకి మీరా షాక్ అవుతూ తన చిన్న కళ్ళు కాస్త పెద్దవి చేస్తుంది ఇంకా నమ్మకం చాలక. నీకోసం ఏడ్చే అంత ప్రేమ ఉంది, కానీ నేను నీకు చెప్పలేకపోతున్నా మీరా, నన్ను క్షమించు అని మనసులో అనుకుంటూ, నువ్వు పలకకపోయేసరికి పోయావేమో అనుకున్నా, బ్రతికే ఉన్నావా, చాలా టెన్షన్ వచ్చేసింది, నువ్వు సడన్గా చచ్చిపోతే మరి నా పగ అని ప్లేట్ మారుస్ చేస్తాడు అర్జున్ మోకాళ్ళ మీద నుంచి పైకి లేస్తూ. తనతో ప్రేమగా అర్జున్ మాట్లాడాడు అని సంతోషం ఒక ఒక్క నిమిషం కూడా ఉంచలేదు అర్జున్. మరెందుకు మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తున్నట్టుగా మొహం పెట్టాడు అని అర్జున్లో ఇందాక కనిపించిన ప్రేమని మళ్ళీ గుర్తు తెచ్చుకుంటుంది మీరా. ఇందాకటి ప్రేమలో అర్జున్ నటిస్తున్నట్టుగా ఏమీ అనిపించలేదు మీరాకి. అది నిజం అని మనసు చెబుతుంటే, కాదు ఇప్పుడు చెప్పిన మాటే నిజం అని తన మైండ్ చెబుతుంది. ఆ రెండింటిలో ఏది నమ్మాలో మీరాకి అర్థం అవ్వక తల పట్టుకుంటుంది మీరా. మీరా తల పట్టుకోవడంతో అర్జున్ కొంచెం కంగారుగా మీరా అని అంటాడు. అర్జున్ నుంచి కంగారుగా వచ్చిన ఆ మాటలకి మీరా సూటిగా అర్జున్ కళ్ళలోకి చూస్తుంది. అర్జున్ కూడా మీరా వైపు చూస్తుండటంతో ఇద్దరి కళ్ళు మరొక మారు కలుసుకున్నాయి. ఇప్పుడు మాత్రం అర్జున్ కళ్ళలో కంగారు కనిపిస్తుంది మీరాకి. మీరా కళ్ళలో ఏదో తెలుసుకోవాలి అన్న ఆతృత కనిపిస్తుంది అర్జున్కి. ఇద్దరి కళ్ళు భాషతో చాలాసేపు మాట్లాడుకున్నాయి. ఇంకా అలాగే ఉంటే మీరాకి తను ఎక్కడ లొంగిపోతానో అని అర్జున్ తన కళ్ళను పక్కకి తిప్పుకుంటాడు.
అర్జున్ తిప్పుకోవడంతో తేరుకున్న మీరా అర్జున్ కళ్ళలో కంగారు నిజమే, కానీ ఎందుకు ఆ కంగారు అని ఆలోచిస్తుంది. మీరా ఆలోచనలో ఉండగానే అర్జున్ తను తీసుకొచ్చినవి మీరా చెయ్యిని లాగి ఆమె చేతిలో పెట్టి సైలెంట్గా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అర్జున్ తన చేతిలో పెట్టిన దాన్ని చూస్తూ మెరిసే కళ్ళతో వెళుతున్న అర్జున్ వైపు చూస్తుంది. తన కోసం తన భర్త బట్టలు తీసుకురావడంతో మీరా ఆనందపడి అర్జున్ ఆలోచనలను, ప్రవర్తనను ఎలా తీసుకోవాలో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏదేమైనా అర్జున్ని నేను ఈ జన్మలో వదలను, నా భర్త ఎలా ఉన్నా నేను తనతోనే ఉండిపోతాను అని అనుకుంటుంది మీరా. తన భర్త తీసుకొచ్చిన బట్టలన్నీ చూస్తూ మీరా చాలా సంతోషపడి అర్జున్ తీసుకొచ్చిన వాటిలో తనకు నచ్చింది తీసుకొని స్నానానికి వెళుతుంది. బాత్రూంలోకి వచ్చిన మీరా బాత్రూమ్ని సరిగ్గా చూసి నోరు కప్పలా తెరుస్తుంది. ఆ బాత్రూమ్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళ నివాసానికి సరిపోతుంది, అంత పెద్దగా ఉంది. అర్జున్ అంత డబ్బులు సంపాదించడానికి తానే కారణమని తెలిసి కొంచెం బాధపడుతుంది. ఎందుకంటే అర్జున్ మీరా మీద ప్రేమతో డబ్బులు సంపాదించలేదు, పగతో కోపంతో సంపాదించాడు అని. గతంలో జరిగిన దాన్ని తలుచుకొని ఎందుకు బాధపడటం, అర్జున్ని ప్రేమగా మార్చుకుంటే సరిపోతుందిగా అని ఆలోచించి త్వరగా స్నానం చేసి బాత్రూమ్ నుంచి బయటకొచ్చి తనకు నచ్చిన చీర ఒకటి కట్టుకుంటుంది. అర్జున్ చీరకి మ్యాచింగ్ జ్యువెలరీస్ కూడా ఇవ్వడంతో అవి కూడా వేసుకుంటుంది మీరా. అర్జున్ తన కోసం ఇచ్చినవన్నీ వేసుకొని అందంగా రెడీ అయ్యి అర్జున్కి చూపించాలని ఆశగా ఆ రూమ్ నుంచి బయటకొచ్చి అర్జున్ ఉంటున్న రూమ్ దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ తొంగి తొంగి చూస్తుంది అర్జున్ ఎక్కడ ఉన్నాడని. తన చిన్ని చిన్ని కళ్ళతో రూమ్ లోపల అంతా వెతికినా అర్జున్ ఎక్కడా కనిపించలేదు మీరాకి. అర్జున్ కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళిపోయాడు అని రూమ్లోకి పోయి అన్ని వైపులా చూస్తుంది. అయినా అర్జున్ జాడ కనిపించలేదు. ఛ, అతని కోసం ఇంత కష్టపడి రెడీ అయితే కనీసం నాకు చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు అని తన మొహం చిన్నబుచ్చుకొని అర్జున్ రూమ్ని స్కాన్ చేస్తుంది. రూమ్ మొత్తం చాలా నీట్గా సర్ది ఉంది. ఆ రూమ్ కూడా చాలా పెద్దదిగా ఉంది. అందులో పడుకొనైతే ఒక వంద మంది సరిపోతారు, నిలబడైతే వెయ్యి మంది, అంత పెద్దది మరి ఆ రూమ్. హా పర్లేదు, రూమ్ని బాగా సర్దుకున్నాడు అని రూమ్ని అన్ని వైపులా చూసి అర్జున్ రూమ్లో నుంచి బాల్కనీ ఉండటంతో అక్కడికి వెళ్తుంది. అక్కడ చిన్న చిన్న పూల మొక్కలున్నాయి. ఆ మొక్కల మధ్యలో చిన్న చేపల అక్వేరియం ఉంది. అది చూడగానే మీరా మనసును ఆకట్టుకోగా మీరా దాన్ని తన చేతులతో టచ్ చేస్తుంది. అప్పటి వరకు మీరా తన రూమ్ దగ్గరకు వచ్చి తొంగి తొంగి చూస్తున్నప్పుడు తన వెనుకే ఉండి చీర కట్టుకొని తనకి చూపించాలని ఆశపడుతున్న మీరాని చూస్తుంటే అర్జున్ ఆనందంతో పొంగిపోయి తను ఇంకేం చేస్తుందో చూద్దాం అని మీరా చేస్తున్న పనులన్నీ మీరా వెనుక నుంచి గమనిస్తుంటాడు అర్జున్. మీరా ఎప్పుడైతే తనకిష్టమైన చేపల ఎక్వేరియం పట్టుకోగానే అర్జున్ కోపంతో వచ్చి మీరా చేతులను పక్కకి తోసేస్తాడు. అర్జున్ని అక్కడ ఊహించని మీరా అర్జున్ సడన్గా వచ్చి తన చేతులను తోసేయడంతో కొంచెం షాక్ అయి చూస్తూ ఉంటుంది. అర్జున్ మీరా వైపు తిరిగి కోపంతో, నీకు చెప్పాను కదా ఈ ఇల్లు నీది కాదు అని, మరి నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు. నువ్వు ఈ ఇంట్లో ఏ వస్తువు ముట్టుకోకూడదు. ఇది నా ఇల్లు, నువ్వు కేవలం ఇక్కడ ఉంటున్న పని మనిషివి, అంటే నా అవసరాలు తీర్చే పని మనిషివి. బయట పని మనిషికైతే డబ్బులు ఇవ్వాలి. డబ్బులు లేకుండా పని మనిషిని తెచ్చుకోవాలని నీ మెడలో తాళి అనే తాడుని కట్టి నిన్ను నా భార్యగా చేసుకొని నా ఇంటి పని మనిషిగా తీసుకొచ్చాను. అర్థమైందా? నువ్వు ఎంత అందంగా రెడీ అయినా నీ అందం చూసి పొంగి లొంగిపోయేవాణ్ణి కాదు అని కోపంగా కొంచెం కసిరినట్టుగా చెప్పి అంతలోనే ఏదో గుర్తుకు రావడంతో, ఏంటి నా మీద కొంచెం ప్రేమ పుట్టుకొచ్చినట్టుంది, మెడలో తాళి శరీరంపై నేను పడడంతో నువ్వు ప్రేమించిన ఆకాష్ గారిని మర్చిపోయావా, లేకపోతే వాడెటూ చచ్చిపోయాడు కదా అని నాతో సెటిల్ అయిపోదామని అనుకుంటున్నావా అని మీరాని వంకరగా చూస్తూ అంటాడు అర్జున్. మీరా అర్జున్ మాటలు వినలేనట్టుగా తన రెండు చేతులను తన చెవులపై పెట్టుకొని కళ్ళు మూసుకుంటుంది వినలేనట్టు. తమరు వెళ్ళిపోతే నేను రెస్ట్ తీసుకోవాలి అంటాడు అర్జున్. అర్జున్ తనని డైరెక్ట్గా వెళ్ళిపోమని చెప్తుంటే కళ్ళ నిండా కన్నీళ్లు నింపుకొని బయటకు పరిగెత్తినట్టుగా వెళ్ళిపోతుంది మీరా తన రూమ్లోకి. మీరా కన్నీళ్లతో వెళ్ళడం చూసి అర్జున్ కళ్ళలో నీళ్లు తిరగగా బాధగా, నన్ను క్షమించు మీరా, నిన్ను బాధ పెట్టాను అని మనసులో అనుకుంటూ బెడ్పై కూర్చొని తన కోసం మీరా తొంగి తొంగి చూడడం గుర్తుకొచ్చి నా మీద నీకు నిజంగా ప్రేముందా అని ఆలోచిస్తుంటాడు బాధగా. ఇక ఏడుస్తూ తన రూమ్కి వచ్చిన మీరా రూమ్లో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ ముందు నుంచొని అద్దంలో తనని తాను చూసుకొని, ఎంత అదృష్టమే నీది, ప్రాణంగా ప్రేమించిన వాడు చచ్చిపోయాడు, అసలు ప్రేమించని వాడు భర్త అయ్యాడు, భర్త అయిన వాడు శరీరంపై పడి పాడు చేశాడు, శరీరాన్ని పాడు చేసిన వాడిని ప్రేమిస్తే ఇప్పుడు అతనే నిన్ను నీచంగా చూస్తున్నాడు. అతను అలా అంటుంటే మనసులు కలవకపోయినా మన తనువులు కలిశాయి కదా, అది చాలదా ప్రేమ పుట్టడానికి అని అరిచి చెప్పాలనుంది. కానీ అతను నన్ను మనిషిగా కూడా చూడడం లేదు, నేను తన భార్యను కాదంట పని మనిషి అని అర్జున్ అన్న మాటలు గుర్తుకు తెచ్చుకొని ఏడుస్తుంది మీరా. ఎంతసేపు ఏడ్చిందో అర్జున్ మాటలకి. ఎందుకంటే తన పెళ్లి ఆపినప్పుడు కూడా తను తప్పు చేసింది గనుక అర్జున్ శిక్ష విధించాడు అని అనుకుంది. కానీ తన శరీరంపై పడి తన జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు నువ్వు పని మనిషివి అని అర్జున్ అంటుంటే తట్టుకోలేకపోయింది. ఏడ్చి ఏడ్చి నీరసంగా బెడ్పై వాలి కళ్ళు మూసుకోగా ఏడ్చి అలసిపోవడంతో వెంటనే నిద్రలోకి జారుకుంటుంది మీరా. అర్జున్ తన రూమ్లో కూర్చొని మీరాని అలా అన్నందుకు బాధపడుతుంటాడు. ఛ, తను నా కోసం రెడీ అయి వస్తే నేను కనీసం తన సంతోషాన్ని కాసేపు కూడా ఉంచకుండా తనని ఏడిపించాను. అది నా కోసం ఆశగా ఎదురు చూస్తే నేను దాన్ని అని తన చేతులతో తన చెంపపై కొట్టుకుంటాడు అర్జున్ మీరాని అన్నందుకు బాధగా. అర్జున్ తన చెంపలు ఎర్రగా అయిపోయినా వదలకుండా ఇంకా ఇంకా కొట్టుకుంటున్నాడు క్షమాపణగా. చెంపపై నొప్పిని ఇష్టంగా భరిస్తూ అర్జున్ చిన్నగా కిచెన్లోకి వెళ్ళి మీరా కోసం వంట ప్రిపేర్ చేస్తాడు. ఎందుకంటే మీరా అక్కడికి వచ్చినప్పటి నుంచి ఒక్కసారే తిన్నది, అది కూడా సగమే అని మీరా ఆకలి తన మాటల్లో చెప్పకపోయినా తన కళ్ళల్లో కనిపిస్తుంది అర్జున్కి. ఆ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏడ్చి ఏడ్చి కళ్ళు లోపలికి పోయి మొహమంతా పీక్కుపోయి సరిగ్గా భోజనం లేక నీరసంతో ఉన్న మీరాని చూసి ఇప్పుడు బాధగా వంట చేస్తాడు అర్జున్. వంట రూమ్లో అన్నీ చూసి తనకు కావాల్సినవన్నీ ఉండటంతో చకచకా పనుల్లోకి దిగుతాడు అర్జున్. అది నైట్ కావడంతో చపాతీ చేద్దామని గోధుమ పిండిని తీసుకొని తనకు మీరాకి ఎంత కావాలో అంత కలిపి పక్కన పెడతాడు పిండి నానడానికి. పిండి నానేలోపు కర్రీ కోసం ఏం చెయ్యాలని ఆలోచిస్తూ చపాతీపై ఆలూ కర్రీ బాగుంటుంది అని ఆలూ తీసుకొని కట్ చేయడం స్టార్ట్ చేసి ఆలూని రెండు నిమిషాల్లో కట్ చేస్తాడు అర్జున్. తనకెప్పుడన్నా తన వంట తినాలి అని అనిపిస్తే అదే ఆలూ కర్రీ చేసుకుంటాడు గనుక ఆలూని ఫాస్ట్గా కట్ చేయడం అర్జున్కి వచ్చు. ఆలూ కట్ చేయడం అయిపోగానే గ్యాస్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టి ఆలూ కూర తన్ని తనకు వచ్చినట్టుగా నచ్చినట్టుగా చేస్తాడు అర్జున్. తర్వాత చపాతీలు చేసేసి అవి ఒక ప్లేట్లో పెట్టేసి తర్వాత చిన్నగా మాడిపోకుండా కాలుస్తాడు. చపాతీ ఆలూ కర్రీ రెండు అయిపోవడంతో అర్జున్ వాటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని మీరా రూమ్ దగ్గరికి వెళ్తాడు. మీరా డోర్ వేసుకోకపోవడంతో అర్జున్ నేరుగా లోపలికి పోయి పడుకోన్న ఉన్న మీరాని చూసి ఏడ్చి ఏడ్చి పడుకుందనుకుంటా అని మీరా వైపు జాలిగా చూస్తూ ఆమెను లేపడానికి తన దగ్గరికి వెళ్ళి మీరా మీరా అని మీరా చెవిలో చెబుతాడు అర్జున్. అర్జున్ పిలుపు మీరాకు చేరకపోవడంతో మీరా ఇంకా నిద్రపోతూ ఉంది. పిలిచిన మీరా లేవకపోవడంతో బాగా అలసిపోయిందనుకుంటా అని ఆమెను తన రెండు చేతులతో ఎత్తుకుంటాడు అర్జున్. మీరాని ఎత్తుకొని అర్జున్ తన రూమ్కి తీసుకెళ్ళి తన బెడ్పై పడుకోబెట్టి ఆమె వైపు చూస్తూ నువ్వు నా నన్ను నువ్వు నిజంగా ప్రేమిస్తున్నావా మీరా? లేకపోతే అంతకుముందు మోసం చేసినట్టు చేస్తావా? నీ మీద ప్రేమ పీకల్లోతు ఉంది. నువ్వు చేసిన మోసానికి కోపం కూడా అంతే ఉంది. ప్రేమ చూపిద్దామంటే ఆ కోపం అడ్డు వస్తుంది అని బాధగా ఆమె చేతిని పట్టుకొని కోపమైనా ప్రేమ అయినా నీ చెయ్యిని నా మరణం వరకు విడవను అని మనసులో గట్టిగా నిర్ణయం తీసుకుంటాడు అర్జున్.
అర్జున్ మనసులో మాటలు ఆమెకి వినబడినట్టుగా మీరా చిన్నగా కదులుతుంది. మీరా కదలడం చూసిన అర్జున్ తనని భోజనం చేయమని చెప్పి బలవంతంగా లేపుతాడు. అర్జున్ కలలో వచ్చాడేమో అని మీరా కన్నీళ్లు పెట్టుకుంటూ, అర్జున్ నువ్వు నన్ను పని మనిషి అని అన్నావు, నేను నీకేమీ కానా? నీ ఇంట్లో పని చేయడానికి నీ అవసరాలకే నన్ను పెళ్లి చేసుకున్నావా అని అడుగుతుంది కన్నీళ్లతో. ఎందుకంటే అర్జున్ తనని అంత దగ్గరగా ఎప్పుడూ తీసుకోలేదు గనక అది కల అనుకుంటుంది మీరా. మీరా అంటున్న ఒక్కొక్క మాట తన గుండెల్లో సూదిలా గుచ్చుకుంటుంది అర్జున్కి. మీరాని ప్రేమించి తను మోసం చేస్తే పగతో అయినా తనని సొంతం చేసుకోవాలన్న ఆశతో తనని పెళ్లి చేసుకున్నాడు అర్జున్. ఆమెను బాధపెట్టిన ప్రతిసారి తను కూడా బాధపడుతూనే వచ్చాడు. ఏనాడు మీరాని ఆ ఇంటి పని మనిషి అని అనుకోలేదు. తను ఆ ఇంటి మహాలక్ష్మి అని అనుకున్నాడు. కానీ కోపంతో మీరాతో అలా అన్నాడు కానీ తన మనసులో మీరా స్థానం చెప్పలేనంత. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.